గద్వాల్ జిల్లా పెద్దదనవాడ గ్రామంలో ఇథనాల్ పరిశ్రమను వ్యతిరేకిస్తూ రైతులు ఆందోళన చేస్తున్నటువంటి క్రమంలో ఇప్పటికే నలభై రెండు మందికి పైగా రైతుల మీద నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేయడంతో పాటు పన్నెండు మంది రైతుల్ని అక్రమంగా రిమాండ్ చేయడం అనేటటువంటి జరిగింది. ఈ ఘటనను పరామర్శించడానికి సిపిఎం నాయకత్వంగా నాతో పాటు మిగతా బృందం వెళ్తుంటే ఇక్కడ గద్వాల పోలీసులు ఇక్కడే మార్గ మధ్యంలోనే ఆపేసి అరెస్ట్ చేయడం జరిగింది. ఈ అరెస్టును సిపిఎం పార్టీగా తీవ్రంగా ఖండిస్తున్నాం. రైతుల మీద అక్రమంగా పెట్టినటువంటి కేసులన్నింటినీ కూడా ఎత్తివేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే రిమాండ్ చేసినటువంటి వాళ్ళను విడుదల చేయించి ఆ కేసులను అంతా కూడా తొలగించేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే అక్కడ ఇథనాల్ పరిశ్రమ ఏర్పాటు చేయడం వల్ల పన్నెండు గ్రామాలకు సంబంధించినటువంటి రైతుల సమస్యలు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నాయి. ఆ గ్రామ ప్రజలు తీవ్రమైన ఇబ్బంది పడుతున్నారు. అక్కడ పంట పొలాలు తీవ్రంగా దెబ్బతింటాయి. అట్లాగే అక్కడ వెలువడేటటువంటి పొల్యూషన్ వల్ల అనారోగ్యాల పాలవుతారు. అక్కడ రాజోలి గ్రామంలో ముంపుకు గురైనటువంటి వాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఈ భూమి పక్కనే ఇచ్చారు. ఇప్పుడు పరిశ్రమ దగ్గరే వాళ్లకు ఇబ్బంది వస్తుంది. నూట యాభై ఎకరాలు దళితులు సాగు చేసుకోవడానికి ప్రభుత్వం భూమి ఇచ్చింది. ఆ భూమి కూడా ఇప్పుడు పొల్యూషన్కి గురై వాళ్ళు సాగు చేసుకోలేనటువంటి స్థితి వస్తుంది. పన్నెండు గ్రామాల రైతులు గ్రామాన్ని వదిలేయాల్సినటువంటి దుస్థితి వస్తుంది. అక్కడ గ్రామ ప్రజల ఆమోదం లేకుండానే అక్కడ పరిశ్రమను ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం అనుమతి ఇవ్వడమే పెద్ద తప్పు. ఆ రకంగా అనుమతి ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తూ అక్కడ పరిశ్రమను వ్యతిరేకిస్తున్న రైతుల మీద దాడులు చేసి, దౌర్జన్యం చేసి, అరెస్టులకు పాల్పడి భయభ్రాంతులకు గురి చేసి ఈ పారిశ్రామికవేత్తలకు ఊడిగం చేయడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం పూనుకుంటే రైతులు ప్రజల తగిన తగిన గుణపాఠం చెప్తారని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ రకంగా అక్కడ ఉండేటటువంటి పరిశ్రమకి ఇచ్చినటువంటి అనుమతులను రద్దు చేసి రైతులకు పూర్తిగా అనుకూలంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. కేసులు ఎత్తేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ రకంగా జరగకపోతే మొత్తం గల్దా గద్వాల జిల్లా సమస్యనే కాదు, మిగతా ప్రాంతాల్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీని మీద ఆందోళన కార్యక్రమాన్ని పూనుకోవాల్సి వస్తుందని హెచ్చరిక చేస్తున్నాం. రైతులతో కానీ పేద ప్రజలతో కానీ గతంలో చెప్పినటువంటి అధికారంలో లేనప్పుడేమో ఆ పరిశ్రమ ఉండకూడదని చెప్పి కాంగ్రెస్ ఆందోళన చేసింది. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రైతులకు ఆ గ్రామ ప్రజలకు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నటువంటి స్థితి ఉంది. ఇది ముఖ్యమంత్రి వెంటనే జోక్యం చేసుకొని పరిష్కరించకపోతే తీవ్రమైనటువంటి ప్రతిఘటన ఉద్యమానికి పూనుకోవాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఇప్పుడు మమ్మల్ని అడ్డుకోవడం వలన, రైతులను అరెస్ట్ చేసి గ్రా జైల్లో పెట్టడం వలన ఈ సమస్య పరిష్కారం అవుతుందంటే ఇది మరింత ఉధృతం అవుతుంది. జిల్లా వ్యాప్తంగా ఉద్యమ ఉద్యమం పూనుకోవాల్సి వస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని పార్టీలతో సమావేశం వేస్తాం. ఈ సమస్య మీద ప్రతిపక్ష పార్టీలతో సమావేశాలు వేస్తాం. అట్లాగే ప్రజా సంఘాలతో కూడా సమావేశం ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున ఆ గ్రామ పర్యటన కూడా మీరు ఎంత అడ్డుకున్నా ఆగే సమస్య లేదు. తప్పకుండా ఆ గ్రామ పర్యటన చేసి తీరుతాం. అక్కడ రైతులకు గ్రామ ప్రజలకు అండగా నిలబడతాం. ప్రభుత్వం దీనికి వెనక్కి తగ్గేంత వరకు కూడా ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిస్తాం.